హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక రెసిపీ. అదేంటంటే చింతకాయ కొత్తిమీర పచ్చడి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ చింతకాయలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, కొత్తిమీర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడయిన తర్వాత అందులో మనం ముందుగా తీసుకున్న మినప్పప్పు, అలాగే శనగపప్పు వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మేము పప్పు నూనె వాడతామండి, అందుకనే నుగరు వస్తుంది. అలాగే పచ్చడి అయినా కర్రీ అయినా మంచి టేస్ట్ ఉంటుంది ఈ నూనె వాడడం వల్ల. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని మేము ఇదే వాడతాం. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా వేగనివ్వాలి. అంటే ఎప్పుడు ఒకటే నూనె వాడకూడదని అంటారని మేము మధ్య మధ్యలో సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వాడతామండి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తుంటే ఆయిల్ వల్ల కూడా స్మెల్ బాగా వస్తుందండి పచ్చడి అనేది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే పప్పులు అనేది మాడిపోతాయి. అలా మాడకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి.
బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుని పక్కన పెట్టుకుంటే చల్లారుతుంది. అదే ఆయిల్లో మనం ముందుగా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే కొత్తిమీరలో ఉన్న వాటర్ అనేది వస్తుంది. వాటర్ అనేది లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి కొత్తిమీరని. మరీ రోస్ట్గా చేసుకోకూడదు. మరీ రోస్ట్గా చేసుకుంటే కొత్తిమీర స్మెల్ అనేది ఉండదండి. నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి కొత్తిమీరని. అది మిక్సీలో వేసుకోవాలి. అందులోనే మనం పచ్చి వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. పచ్చడికి అనేది పచ్చి వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా బాగా వస్తుంది. తర్వాత అదే కడాయిలో మనం ముందుగా శుభ్రం చేసుకుని చింతకాయ ముక్కలు కూడా వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. అవి తొందరగానే మగ్గిపోతాయి చింతకాయ అనేది. ఒక్కొక్కరు పొట్టు తీసుకుంటారు, మేము పొట్టు తీసుకోకుండానే ఇలా చేసుకుంటామండి. బాగా ఉడికిన తర్వాత అవి కూడా మిక్సీలో వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకుని దాంట్లో తాలింపు దినుసులు వేసుకోవాలండి. తాలింపు వేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని తీసుకోవాలండి.
తాలింపు బాగా వేగనివ్వాలి. తాలింపు అనేది బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసేసుకోవాలండి. తాలింపులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. అందులోనే మనం రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలండి. మనం ఇప్పటి వరకు సాల్ట్ అనేది వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాం. సాల్ట్ వేసేసుకుని కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన చింతకాయ కొత్తిమీర పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకున్న నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.